ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. రెండు వందల సంవత్సరాలు మన భారతీయులందరూ బ్రిటిష్ వారితో పోరాడి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మూడేళ్ల పాటు బ్రిటిష్ వాళ్ళు రచించిన రాజ్యాంగాన్ని మనం పరిపాలించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మన భారతదేశం సంబంధించి ఇక్కడ కులాల మతాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి అనుసరించుకొని మనకు కూడా ఒక ప్రత్యేక రాజ్యాంగం ఉండాలి అనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు వందల తొంభై తొమ్మిది మంది కమిటీ సభ్యులతో దాదాపుగా అరవై దేశాలు పరిశీలించి, ఆయన అరవై అరవై దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించి మన దేశానికి అవసరమైన అన్ని కూడా తీసుకొని ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించడం కూడా జరిగింది. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ నైన్లో నవంబర్లోనే రాజ్యాంగ పరిషత్ దీనికి అమలు చేసినా కూడా అయినప్పటికీ మన భారతదేశం ప్రభుత్వంగా జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీ దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అనేక చట్టాలు ఈరోజు మనం ఈరోజు అంతా ఈరోజు సుఖ సంతోషాలతో ఉన్నాం, ముందుకెళ్తున్నాం అంటే ప్రతి ఒక్క కులానికి మతానికి అనుసరణంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన చట్టాల వల్లే ఈరోజు మనం ముందుకెళ్తున్న విషయం కూడా అందరూ తెలియ తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా అనంతపురం నగరం కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా ఏ విధంగా మనం మన ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం కూడా మనం కూడా ఒకసారి గమనించాలా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగు అడుగు అడుగుజాడలు నడిచిన విషయం కూడా మనం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలా. దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేసిన ఘనత కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి కులానికి కూడా ఈరోజు అన్ని వర్గాలకి సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, రాజకీయంగా పైకి తీసుకునే ఏకైక నాయకుడు ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలియజేసుకుంటూ మరోసారి మీ అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ హ్యాపీ రిపబ్లిక్గా తెలియజేస్తున్నాను.